తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri Gold.
Welcome to iDream media. So జనరల్గా మనం నిద్ర లేస్తానే ఉదయాన్నే కొన్ని రకాల సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. అంటే కళ్ళు ఉబ్బులుగా, కాళ్ళు ఉబ్బులుగా, సో లో ఎనర్జీగా, సో ఇలాంటివి. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ సీరియస్ సిమ్టమ్స్ అయినా? డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గానే అంటే ఒక్కొక్కసారి కళ్ళు ఉబ్బులుగా ఉండడము, కాళ్ళు ఉబ్బులుగా ఉండడము, నీరసంగా ఉండడం, ఇట్లా సర్వసాధారణంగా ఒక్కొక్కసారి చూస్తాం. కానీ ఇది రెగ్యులర్గా ఉంటే ఏంటని అర్థం?
సో మీరు అన్నట్టు ఎప్పుడన్నా ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ స్ట్రెస్ ఏ ఫార్మాట్లో ఉన్నా కానీ, అంటే నిద్ర తక్కువైనా కానీ, స్ట్రెస్ పెరిగినా కానీ, స్ట్రెస్ పెరిగినప్పుడు కాస్త బీపీ లెవెల్స్ పెరగడం, మొహం కాస్త వాచినట్టు అనిపించడం పక్క రోజు చాలామంది గమనిస్తూ ఉంటాం. అయితే అది కాన్స్టెంట్గా డైలీ రొటీన్గా కనిపిస్తున్నప్పుడు ఇది కొన్ని డిసీజెస్కి సంకేతాలు. సో మోస్ట్ కామన్గా ఇట్లాంటి వాటికి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు అవయవాల గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. దాంట్లో హార్ట్ ముఖ్యం, liver, kidney and blood pressure అనేది హార్ట్తో ముడిపడి ఉంటుంది కాబట్టి అది కూడా కనెక్టెడ్గా ఉంటుంది. సో వీటికి సంబంధించి ఎక్కువగా ఇట్లాంటి ప్రజెంటేషన్ అనేది ఉంటుంది. సో తరచుగా పేషెంట్ చెప్పేది ఎలా ఉంటుంది అంటే, కళ్ళు చిన్నగా అయిపోయింది, లేకపోతే కంటి చుట్టూ వాపు బాగా వచ్చేసింది, మొహం అంతా రౌండ్గా తయారైంది, కాళ్ళ వాపులు వచ్చినాయి, నడిచేటప్పుడు ఒకవేళ వాళ్ళకి కానీ మోకాళ్ళ నొప్పులు ఉంటే ఆ నొప్పులు ఎక్కువగా పెరిగిపోయినట్టు కనిపిస్తుంది, మూత్రం సరిగ్గా రావట్లేదు, ఆయాసపడతారు, మామూలుగా డైలీ చేస్తున్న యాక్టివిటీస్లో ఆయాసపడుతూ చేయడం అనేది జరుగుద్ది, వీక్నెస్, చేతకాకపోవడం, ఫెటీగ్, ఇలా అండ్ జీర్ణాశయానికి సంబంధించి కూడా ఎక్కువగా మలబద్ధకం రావడం, తర్వాత కడుపు ఉబ్బరంగా అనిపించడం, తినలేకపోవడం, ఆకలి లేకపోవడం, ఇలా వివిధ రకాలుగా ఈ ప్రజెంటేషన్స్ అనేవి ఉంటాయి. మోస్ట్ కామన్గా ఇదంతా కూడా బాడీలో ఫ్లూయిడ్ రిటెన్షన్ అంటే వాటర్ నిలువలు పెరిగినప్పుడు జరిగే ప్రక్రియ అది. సో దీన్నే మేము అనసార్కా అంటాం.
అదొక జబ్బే,
అదొక కండిషన్, వీటిలన్నిటికీ ముడిపడిన జబ్బు. సో వివిధ రకాలుగా ఈ అవయాల వల్ల ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ ఫ్లూయిడ్ బాడీలో జమ అయినప్పుడు ఇలాంటి ప్రక్రియ జరిగేదానికి ఆస్కారం ఉంది. సో ఇలాంటిది పర్సిస్టెంట్గా డెవలప్ అవుతున్నప్పుడు, ఒక రోజు అంటే ఓకే, కారణాలు వేరుగా చెప్పాను, పర్సిస్టెంట్గా 2-3 రోజులు ఇలాగ వస్తుందంటే తప్పనిసరిగా మనం డాక్టర్ని కలిసి అనలిటికల్గా దాన్ని గమనించుకోవడం ముఖ్యం. ఎందుకంటే డిలే చేస్తే ఇవన్నీ చాలా క్రూషియల్ ఆర్గన్స్. ఇప్పుడు హార్ట్ అనేది వెరీ వెరీ వైటల్ ఆర్గన్, అలాగే కిడ్నీ. సో ఇలాంటి వాటికి ఫెయిల్యూర్ దారి తీయకుండా మనం కాపాడుకోవడం అనేది ముఖ్యమైన అంశం.
ఇదంతా వార్నింగ్ సైన్స్, ప్రీ సిమ్టమ్స్ లాగా చూసుకోవాలా?
ఎస్.
తర్వాత లెస్ ప్రాబ్లమాటిక్ ఉన్న కండిషన్స్లో థైరాయిడ్ ఒకటి, తర్వాత iron deficiency anaemia or nutritional anaemia, లేకపోతే excess amount of water consumption, ఇలాంటి వాటిల్లో కూడా ఇట్లా వాపులు అనేది కనిపిస్తాయి. కానీ ఇవి లెస్ సిగ్నిఫికెంట్గా ఉండేవి. బట్ ఏదున్నా కానీ మనం డాక్టర్ని సంప్రదించి ఏ కారణంగా ఇది వస్తుంది అనేది మనం అనలిటికల్గా ఇన్వెస్టిగేషన్ పరంగా కూడా క్లియర్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్.
అది ఓన్లీ కిడ్నీకి సంబంధించిన ఇష్యూ అయితే కాళ్ళ వాపులు కనిపిస్తాయని చెప్తారు కదా డాక్టర్ గారు, అది ఎట్లా ఉంటుంది అసలు?
సో ఓన్లీ కిడ్నీకి సంబంధించింది అంటూ ఏముండదు. ఈ అవయాల్లో ఏదైనా, because ఈ అవయాలు అన్ని కనెక్టెడ్ సర్క్యులేషన్లో. సో ఈ అవయాల్లో ఏ ప్రాబ్లం పడినా కానీ, అంటే మాకు మెడికల్ పరంగా కిడ్నీని అండ్ హార్ట్ని కనెక్ట్ చేసేదాన్ని కార్డియో రీనల్ సిండ్రోమ్ అంటాం. అలాగే కిడ్నీని లివర్ని కనెక్ట్ చేసేదాన్ని హెపటో రీనల్ సిండ్రోమ్. ఇవన్నీ ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్స్. అంటే కామన్ మ్యాన్కి తెలియకపోవచ్చు, సైన్స్ ప్రకారం ఇట్లన్నిటికీ ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. ఈ సర్క్యులేషన్ అంతా కనెక్టెడ్ ఉంటుంది. ఈ కారణంగా వచ్చింది, ఈ కారణంగా వచ్చింది అనేది ప్రత్యేకంగా దానికి సంబంధించిన పరీక్షలు చేస్తే కానీ మనకి డిసిషన్ అనేది తీసుకోలేము. సో వాస్తవానికి ఏ పేషెంట్కైనా సమస్య వచ్చినప్పుడు అది కిడ్నీయా హార్టా అనేది ఫస్ట్ నిర్ధారణ అనేది చేయాలి. దానికి డాక్టర్ని సంప్రదించడం అనేది ముఖ్యం.
డాక్టర్ గారు, ఈ మధ్య వింటున్నాం ఏంటంటే కిడ్నీ బీపీ అను హార్ట్ బీపీ అట్లా ఉంటుందా?
అట్లా ఏం ఉండదు. నేను అన్నట్టు ఈ సర్క్యులేషన్ మొత్తం కనెక్టెడ్, హార్ట్కి కిడ్నీకి కనెక్షన్ ఉన్న కొన్ని హార్మోన్స్ ద్వారా ఈ బ్లడ్ ప్రెషర్ అనేది రెగ్యులేట్ అవుద్ది. సో కొన్ని ఎంజైమ్స్ మనకి కిడ్నీ దగ్గర ఉత్పత్తి అవుతాయి, కొంత బ్లడ్ ప్రెషర్ అనేది హార్ట్ దగ్గర ఉత్పత్తి అవుద్ది. వీటిలన్నిటిని రెగ్యులేట్ చేసే విధంగా బ్రెయిన్ ఫంక్షనాలిటీ మెయింటైన్ చేస్తుంది. సో వీటిలన్నిటి మీద మనం బ్యాలెన్స్డ్గా ఉంటేనే బ్లడ్ ప్రెషర్ అనేది అదుపులో ఉండే విధంగా పనిచేస్తుంది.
కళ్ళు తిరుగుతున్నాయి పొద్దున్న నిద్ర లేస్తానే అంటే?
కళ్ళు తిరుగుతున్నాయంటే అగైన్ దీనికి చాలా రకాలుగా మనం చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా మానసిక రోగాలు, తర్వాత నిద్రలోపం, ఇవి రెండు చాలా ఫ్రీక్వెంట్గా కళ్ళు తిరిగేదానికి ఛాన్స్ ఉంది నిద్రలో ఏంగానే అంటే. తర్వాత రక్తహీనత, బ్లడ్ ప్రెషర్ వేరియేషన్స్లో లో కావచ్చు హై కావచ్చు, రెండిట్లో కళ్ళు తిరిగేదానికి ఛాన్స్ ఉంది. అలాగే షుగర్, లో షుగర్ వల్ల కళ్ళు తిరిగేదానికి ఛాన్స్ ఉంది. ఈ మధ్యకాలంలో కొత్తగా విటమిన్ లోపాలు చాలా ఫ్రీక్వెంట్గా వీటి కారణంగా కూడా కళ్ళు తిరగడం గమనిస్తాం. తర్వాత ప్రత్యేకంగా చెవుకు సంబంధించిన డిజీజెస్, వాటిల్లో కూడా ఈ వర్టిగో అంటుంటాం, ఆ కళ్ళు తిరిగే సమస్య దాంతో ప్రజెంటేషన్ ఉండేదానికి ఆస్కారం ఉంది. తర్వాత ఎక్కువ శాతంలో ఈ మధ్యకాలంలో స్క్రీన్ టైం వల్ల కళ్ళు మీద భారం, బ్రెయిన్ మీద భారం, ఆ విధంగా కూడా కళ్ళు తిరిగే సమస్య తలెత్తేదానికి ఆస్కారం ఉంది. సో వివిధ రకాలుగా ఈ కళ్ళు తిరిగే సమస్య అనేది తయారవుతుంటుంది. సో ఇది దేనికి కనెక్టెడ్ అనేది నిర్ధారించడం అనేది ముఖ్యం. దాని విధంగా దాన్ని ట్రీట్ చేసుకోవడం కూడా ముఖ్యం.
లో షుగర్ అంటే?
Hypoglycemia is low sugar. Low sugar అంటే జనరల్గా acceptable level of sugar 90 + 10 అంతే. సో 70 అండ్ బిలో వెళ్తున్నప్పుడు దీన్ని లో షుగర్ కింద కన్సిడర్ చేస్తారు. మనకి క్లినికల్ సిగ్నిఫికెన్స్ కూడా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యే విధంగా మనకి సిమ్టమ్స్ కనిపిస్తుంటాయి. అంటే తరచుగా తలనొప్పి, తల తిరుగుతుందో, ఆలోచించలేకపోతున్నాము, నీరసం కనిపించడం, ఇవన్నీ కూడా న్యూరోగ్లైకోపీనియా అంటే బ్రెయిన్ మీద పడిన షుగర్ ఒత్తిడి, లో షుగర్ వల్ల వచ్చే ఒత్తిడి. దాన్ని కొద్దిగా సీరియస్గా తీసుకోవాలి. అది సరిగ్గా ట్రీట్ చేయని పక్షంలో అది కోమాకి స్లిప్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. బ్రెయిన్ ఎక్కువగా తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యేదానికి కూడా ఛాన్స్ ఉంది. కాబట్టి దాన్ని అర్లీ డిటెక్షన్ అండ్ ప్రివెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎట్లా డిటెక్షన్?
షుగర్ టెస్ట్ చేసుకోవడమే. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక షుగర్ పేషెంట్ దగ్గర ఎప్పుడు కూడా గ్లూకోమీటర్ అనేది కంపల్సరీ పెట్టుకొని ఉండాలి.
ఓకే.
ఎందుకంటే మందులు వాడుతున్నప్పుడు సరిగ్గా తినకుండా ఉన్నందుకు, అబ్నార్మల్గా మందులు వేసుకున్నందుకు, ఈ మధ్య తరచుగా ఈ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు కూడా ఇంటరాక్షన్ మూలాన వేరియేషన్స్ రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి సో ఆ షుగర్ మీటర్ ద్వారా మనం నిర్ధారించుకోవడం ముఖ్యం. తర్వాత ఎలా తెలుసుద్ది పేషెంట్కి? ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్లో తల తిరిగినట్టు అనిపించడం, చెమటలు పట్టడం, చల్లగా అంటే ఎక్స్ట్రిమిటీస్ చల్లగా అయిపోవడం, ఎక్స్ట్రిమిటీస్ అంటే కాళ్ళు చేతులు చల్లగా అయిపోవడం, చేత కాకపోవడం, లేలేకపోవడం, డిస్ఓరియంటెడ్గా ఉండడం, జవాబు సరిగ్గా ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ కూడా లో షుగర్ సంకేతాలు. సో అలా అంటున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకొని దాని నెక్స్ట్ కరెక్టివ్ మెజర్స్ ఇవ్వడం అనేది ముఖ్యం. చాలామంది తరచుగా నేను క్లినికల్ ప్రాక్టీస్లో గమనించేది అంటే, సపోజ్ బీపీ వల్ల కళ్ళు తిరిగింది అనుకుందాం, వీళ్ళు షుగర్ డౌన్ అయిందని చెప్పి షుగర్కి మందులు ఇచ్చేస్తున్నారు, ఆర్ షుగర్కి రెమెడీస్ ఇస్తున్నారు. అది తప్పు అయిపోతుంది. ఎందుకంటే హై షుగర్స్ వెళ్ళిపోతుంది, దానివల్ల ఉన్న బ్లడ్ ప్రెషర్ వల్ల ఇంకా ప్రాబ్లం వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడానికి 1-2 మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు. చేసుకున్న తర్వాత కరెక్టివ్ మెజర్స్ తీసుకోవడం అనేది ముఖ్యం.
షుగరు పేషెంట్స్లోనే లో షుగర్ చూస్తామా మనం?
ఎక్కువ శాతం 99% శాతం షుగర్ పేషెంట్స్లోనే లో షుగర్ అనేది వస్తుంది. ఎందుకంటే బాడీలో షుగర్ నిలువలు అధికంగా లివర్లో ఉంటాయి. అట్లీస్ట్ 3 to 4 days మనకి రికవర్ అయ్యే విధంగా ఉంటాయి. కాబట్టి అంత త్వరగా నార్మల్ పర్సన్లో షుగర్ డౌన్ అయ్యే విధంగా కనపడదు. కాబట్టి unless there is a mechanism, medicines ద్వారానే ఎక్కువ శాతంలో ఈ షుగర్ డౌన్ అయ్యేదానికి ఆస్కారం ఉంది.
ఇట్లాంటి ఏ లక్షణాలు కనిపించినా, కళ్ళు తిరిగినట్లు, లో ఎనర్జీ, కాళ్ళు ఉబ్బులు, కళ్ళ చుట్టూ ఉబ్బులు, ముఖం ఉబ్బినట్లు, ఇలా ఏది అనిపించినా హోమ్ రెమెడీస్ ఇలాంటివి మనం చాట్ జీపీటీలో ఇలాంటి వాటిని అడగకుండా డాక్టర్ని సంప్రదిస్తే మంచిది.
100%. అండ్ ఫస్ట్ ఎయిడ్ పరంగా మనం ఇంట్లోనే షుగర్ చెక్ చేసుకోవడం, బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోవడం తప్పనిసరిగా గమనించుకోవాలని కూడా చెప్తాను.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఇవన్నీ ప్రీ సిమ్టమ్స్ ముందుగానే చెప్తున్నాయి మనకేదో వస్తుంది అని అన్నప్పుడు అని మనకు తెలిపే సంకేతాలు. వీటిని డాక్టర్ దగ్గర మనం కరెక్ట్గా చెప్పినట్లయితే వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ఫాలో అవ్వాలని కోరుకున్నాను. ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.